అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సదరం సర్టిఫికెట్లపై చంద్రబాబు ఆగ్రహం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఆసుపత్రులను దేశంలోనే బెస్ట్ హాస్పిటల్స్గా తీర్చిదిద్దాలని ఏపీ CM చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. వైద్య ఆరోగ్య శాఖపై చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. నకిలీ సదరం సర్టిఫికెట్లపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ ఫేక్ సదరం సర్టిఫికెట్లు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అంగవైకల్యంతో బాధపడే వారికి వివిధ రూపాల్లో పెన్షన్ అయితే అందిస్తున్నామని, సదరం ఫేక్ సర్టిఫికెట్ల జారీపై చర్యలు తీసుకోవాలని చంద్రబాబు అన్నారు. ఇక నకిలీ సదరం సర్టిఫికెట్ల గురించి పూర్తి స్థాయిలో సమాచారం సేకరించాలని చంద్రబాబు అన్నారు. పంచాయతీరాజ్ శాఖతో సమన్వయం చేసుకుని ఫేక్ సదరం సర్టిఫికెట్ల కట్టడికి చర్యలు తీసుకోవాలన్నారు. దేశంలోనే బెస్ట్ హాస్పిటల్స్గా సర్కారు దవాఖానాలను తీర్చిదిద్దాలని చంద్రబాబు సూచించారు. ఇక నకిలీ సదరం సర్టిఫికెట్లు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అంగవైకల్యం ఉన్నవారికి వివిధ రూపాల్లో పెన్షన్లు ఇస్తున్నామని చంద్రబాబు తెలిపారు. నకిలీ సదరం ధృవపత్రాల జారీపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాంటి ధృవపత్రాలపై పూర్తి సమాచారం సేకరించాలని, పంచాయతీరాజ్ శాఖ సమన్వయంతో నకిలీ పత్రాలు కట్టడి చేయాలన్నారు. ఇక ప్రతి నియోజకవర్గంలో పీపీపీ విధానంలో ఆసుపత్రి ఏర్పాటు చేస్తామన్నారు. ఇక ఈ ఆసుపత్రికి ప్రభుత్వమే స్థలం ఇస్తుందని చంద్రబాబు తెలిపారు. ఇక ప్రభుత్వ పీపీపీ హాస్పిటల్స్ను ఒకే గొడుగు కిందకు తెస్తామన్నారు. ప్రభుత్వం తరపున యాప్ రూపొందించాలని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖలో ఉత్తమ విధానాలు అమలు చేయాలని, టెలిమెడిసిన్ ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించాలని సీఎం పేర్కొన్నారు. గత ప్రభుత్వం ప్రభుత్వ హాస్పిటల్స్ను భ్రష్టు పట్టించడంతో ప్రజల్లో నమ్మకం సన్నగిల్లిందన్నారు. కిడ్నీ బాధితుల వివరాలు మండల వారీలుగా సేకరించాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిశుభ్రత తప్పనిసరి అని, రోగులకు శుభ్రమైన బెడ్షీట్లు అందించాలన్నారు. ఇక రాష్ట్రంలో డోలీ మోతలు కనిపించకూడదన్నారు. ఫీడర్ అంబులెన్సుల ద్వారా రోగులను తరలించాలన్నారు. ఫీడర్ అంబులెన్సులు వెళ్ళగలిగినా సాధ్యం కాదని నిర్లక్ష్యం వహిస్తే నేరుగా తానే ఆ ప్రాంతాన్ని సందర్శిస్తానన్నారు. వన్ జీరో ఫోర్ అంబులెన్సుల పట్ల ప్రజల్లో సంతృప్తి ఉందా లేదా అన్నది ముఖ్యమని సీఎం వెల్లడించారు. ఏదో వెళ్ళి కొన్ని టెస్టులు చేసి వచ్చి మొత్తం పరిష్కరించామని చెప్పడం సరికాదన్నారు.